Praise lord, హల్లెలూయా. ఈ యొక్క రాత్రికాల సమయంలో కూడి వచ్చిన మీ అందరికీ దేవుని పేరిట ప్రతి ఒక్కరికి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగనే కూడి వచ్చిన మీ అందరినీ, మీ యొక్క కుటుంబాలను దేవుడు దీవించాలని, ఆశీర్వదించాలని, మీ కుటుంబంలో ఉన్న ఏమైనా లోపాలు ఉంటే దేవుడు సరిచేయాలని కోరుకుంటున్నాను. వాక్యంలోనికి వెళదాము. రూతు గ్రంథము పేజీ నెంబర్ రెండు వందల ఇరవైవ పేజీ. రూతు గ్రంథము మూడవ అధ్యాయము. రూతు గ్రంథము మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుకుందాం.
అతడు
రూతు గ్రంథము మూడవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుకుందాం.
అతడు అతడు నా కుమారి, యెహోవా చేత నీవు దీవి దీవెన నొందిన నొందిన
చదువుమా. అతడు నా కుమారి యెహోవా చేత దీవెన నొందిన దానవు కొద్ది వారినే కాని
కొద్దివారేనను గొప్పవారినే కాని యవనస్తులను నీవు వెంబడింపక
గొప్పవారినే కాని యవనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన నీవు మునుపటి సత్ప్రవర్తన కంటే
ఉండుట వలన నీవు మునుపటి మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది
వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది.
మరీ ఎక్కువైనది. కాబట్టి నా కుమారి, భయపడకుము, నీవు చెప్పినదంతయు
కాబట్టి నా కుమారి భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసెదను, నీవు యోగ్యురాలు అని నా జనులందరూ ఎరుగుదురు.
నీకు చేసెదను. నీవు యోగ్యురాలు అని నా జనులందరూ ఎరుగుదురు.
చాలు. ఇక్కడ ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు? మా అందరూ ఇటే చూడండి. ఇక్కడ ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు? బోయాజు రూతుతో మాట్లాడుతున్నాడు. ఏమని? ఇదిగో నీ గురించి అందరూ చెప్తున్నారు, నేను వింటున్నాను. ఏం చెప్తున్నారు నీ గురించి? మునుపటి ప్రవర్తన కంటే ఈ వెనుకటి ప్రవర్తన, సత్ప్రవర్తన అక్కడ చదివిన దాన్ని బట్టి మరీ ఎక్కువైనది. అర్థమైందమ్మా? మునుపటి ప్రవర్తన కంటే ఇదిగో ఇప్పుడు ఈ వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. నీ గురించి ఈ జనులందరూ మంచిగా చెప్పుకుంటున్నారు, అది నా చెవున పడింది, నేను విన్నాను. అందుకని చెప్తున్నాడు, నీవు యోగ్యురాలు అమ్మా, నీవు ఏమడుగుతావో అడుగు, నీవు అడిగినది అన్నీ నేను చేస్తాను అని బోయాజు చెబుతున్నాడు. ఎవరితో? ఏమ్మా? రూతుతో బోయాజు మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ యొక్క ప్రవర్తన, ఇదిగో భర్త ఉన్నప్పుడు నీ యొక్క ప్రవర్తన ఎలా ఉందో, భర్త చనిపోయిన తర్వాత కూడా నీ ప్రవర్తన అంతకు మించిన విధముగా ఉంది అని బోయాజు ఈ యొక్క రూతుతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ బోయాజు ప్లేస్లో ఎవరున్నారని మనం అనుకుందాం? ఎవరికి సాదృశ్యం అనుకుందామమ్మా? దేవుడే బోయాజు ప్లేస్లో ఉన్నాడు అని మనం అనుకోవాలి. దేవుడు అడుగుతున్నాడు, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏమని? నీవు ఏమైనా అడుగు, నేను చేస్తాను. బోయాజు ఎలాగైతే రూతును అడిగాడో దేవుడు కూడా మనల్ని అడగమంటున్నాడు. ఏమని? నువ్వేమైనా అడుగు తల్లి, సహోదరుడా, నువ్వు ఏమైనా అడుగు, నేను నీకు అది చేసి పెడతాను అంటున్నాడు. అది నేను చేసి చూపిస్తాను అని అంటున్నాడు. కానీ ఎలా ఉండాలంటున్నాడు చూడండి. నీవు మంచి ప్రవర్తన కలిగి ఉండి పవిత్రముగా జీవిస్తే నీవు ఏమి నా పట్ల కోరుకుంటావో అది నేను చేస్తాను అంటున్నాడు. రెండే రెండు మాటలు. నీవు మంచి ప్రవర్తన కలిగి ఉండి నీ యొక్క పవిత్రతను కాపాడుకోగలిగితే నీవు ఏం అడుగుతావో అది నేను చేస్తాను. మరి అది చేయటానికి మనం సిద్ధముగా ఉన్నాము. దేవుడు అడిగింది ఆ రెండు మాటలే. రూతుని బోయాజు అడిగింది కూడా, రూతు యొక్క జీవితంలో బోయాజు చూసింది కూడా, రూతు యొక్క జీవితంలో జనులు మాట్లాడుకుంటున్నప్పుడు విన్నది కూడా ఏమిటి? ఆమె యొక్క ప్రవర్తన, సత్ప్రవర్తన అనగా మంచి నడవడిక. నీ యొక్క నడవడిక బాగుందని ఈ యొక్క జనులందరూ చెప్పుకుంటున్నారు. మరి మన యొక్క నడవడిక ఏ విధముగా చెప్పుకుంటున్నారు ఈ యొక్క జనాంగము?
రూతు మంచి ప్రవర్తన కలిగి ఉండి ఆ యొక్క బోయజ్ దగ్గర ఏమి కావాలో వాటన్నిటిని అడగమంటున్నాడు బోయజ్. దేవుడు అడుగుతున్నాడు, నీవు నా దగ్గర మంచి ప్రవర్తన కలిగి ఉండి నీ యొక్క పవిత్రతను కాపాడుకోగలిగి నా దగ్గరికి వచ్చి నువ్వు ఏమైనా అడుగు, నేను అది చేస్తాను అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము అలాంటి మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. ఆ రూతు వంటి ప్రవర్తన కలిగి ఉండాలి. రూతు భర్త ఉన్నప్పుడు మంచిగా జీవించింది. భర్త చనిపోయిన తర్వాత అత్తకు లోబడి జీవించింది. అత్త యొక్క జీవితంలో ముందుకు కొనసాగిపోయే విధముగా, అత్త ఏ మాట చెప్తే ఆ మాట వినే విధముగా ఆ అత్తకి లోబడే కోడలిగా ఉంది ఈ యొక్క రూతు. అంత మంచి ప్రవర్తన కలిగి ఉన్న ఈ యొక్క జీవితం లాంటి మనుషులను ఈ యొక్క లోకంలో చూడాలంటే చాలా అరుదండి. భర్త చనిపోయిన తర్వాత కూడా తాను అంతకు మించిన విధముగా బ్రతకటం అంటే అది మామూలు విషయము కాదు. కొంతమంది భర్త చనిపోయిన తర్వాత వారి ఇష్టానుసారమైన జీవితములు జీవించవచ్చు. ఎందుకంటే సాతాను ఒక్కొక్కసారి మన యొక్క జీవితంలోకి ప్రవేశించి ఒంటరి ప్రాయంలో, ఒంటరి జీవితంలో జీవిస్తున్నప్పుడు సాతాను నిన్ను తట్టుతుంది. ఇదిగోలే, ఈ పని చేయి, వెళ్ళి ఈ పాపములో పడు, ఇదిగో ఇలాంటి చెడు కార్యములు చేయి, ఈ దోషములు చేయి అని ఈ యొక్క వ్యక్తిని ముందుకు నెడుతుంది సాతాను. కానీ అటువంటి సందర్భంలో కూడా ఈ యొక్క రూతు ఎక్కడ తన నడవడికని చెడగొట్టుకోవాలా, ఎక్కడ తన యొక్క ప్రవర్తనని పాడు చేసుకోవాలా, ఎక్కడ తన యొక్క పవిత్రతను పోగొట్టుకోవాలా. తన పవిత్రముగా తన యొక్క నడవడికను మంచిగా నడిచింది. మనము కూడా ఈ యొక్క రాత్రికాల సమయంలో రూతు జీవించిన విధానంలో మనము జీవించాలి. రూతు కలిగిన సత్ప్రవర్తన ప్రవర్తన మనము కలిగి ఉండాలి. అటువంటి ప్రవర్తన కలిగి ఉంటే దేవుడు దేవుని దగ్గరికి మనము వచ్చి మనము దేవుణ్ణి వేడుకుంటాం. అప్పుడు దేవుడు, నేను నీకు అన్నీ ఇస్తాను, నీకు అన్నీ చేస్తాను, నేను చెప్పిన రీతిలో నువ్వు ఉండాలి. బోయజు ఏం చూసి నేను నీకు ఏమైనా చేస్తానని అన్నాడమ్మా. రూతులో ఏం చూసి నువ్వు ఏమైనా అడుగు, నేను నీకు చేస్తానని అని ఎలా అన్నాడు? జనులు చెప్పారు, ఇదిగో మీ యొక్క పొలంలో ఏరుకుంటున్న ఈ యొక్క పరిగెలు ఏరుకుంటున్న ఈ యొక్క స్త్రీ చాలా మంచి ప్రవర్తన కలిగిన బిడ్డ.
అని ఈ యొక్క జనాంగం చెప్పుకుంటున్నారు. అదే విధంగా ఆ పొలంలో తన యొక్క ప్రవర్తనను కూడా బోయాజు చూస్తున్నాడు. జనము చెప్పినది నమ్మాడు, చెప్పినట్లుగానే ఆమె ఎలాగుందో కూడా ఆమెని గ్రహించాడు. జనము చెప్పిన రీతిగానే ఆమె యొక్క ప్రవర్తన మునుపటి కంటే కూడా వెనకటి సత్ప్రవర్తన చాలా ఎక్కువగా ఉన్నది. అందుకనే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఈ యొక్క లోకములో రూతు వంటి జీవితాన్ని మనము జీవించాలి. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువుకుందాం.
మోసపోకు.
మోసపోకుడి,
దుష్టాసంగము దుష్ట
దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును, నీతి ప్రవర్తన కలవారై మేల్కొని పాపము చేయకుడి.
మంచి నడవడిక చెరుపు. నీతి ప్రవర్తన వారు మేలు పాపము చేయకుడి. దేవుని గురించి
దేవుని గురించిన జ్ఞానము కొందరికి లేదు, మీకు సిగ్గు కలుగుటకై ఇట్లు చెప్పుచున్నాను.
కొందరి మీకు
దుష్ట సాంగత్యము చేయటం వలన అక్కడ చదివిన రీతిగా ఏముందమ్మా? మంచి నడవడికను చెరుపుతుంది. నలుగురు త్రాగుబోతుతో నువ్వు కూర్చున్నప్పుడు ఐదవ త్రాగుబోతు నువ్వేగా, అవునా కాదమ్మా? నలుగురు జ్ఞానంతో కూర్చున్నప్పుడు ఐదవ జ్ఞానం అవుతావా లేదా? అవునా? అదే నలుగురు అజ్ఞానంతో కూర్చున్నప్పుడు ఐదవ అజ్ఞానివి నువ్వే. అందుకని చెప్తున్నాడు, దుష్ట సాంగత్యం అనగా చెడు సహవాసము చేయటం వలన నీలో ఉన్న మంచి నడవడిక కూడా చెడిపోతుంది. మరి నీతి ప్రవర్తన కలిగి ఉండమంటున్నాడు. నీతి ప్రవర్తన అంటే ఏమిటి? దేవుడు అంటున్నాడు, తన యొక్క రక్తములో కడుగబడి శుద్ధి చేయబడి నీతి అనే బాప్తీసము ద్వారా మన యొక్క శరీరము మీదకి నీతిని ధరించుకోవటము. నీతి ప్రవర్తన అనేది ఒక వ్యక్తి చేసే పనులను బట్టి ఉంటుంది ఆ నీతి.
దేవుని యొక్క రక్తములో కడుగుబడి మన యొక్క జీవితంలో శుద్ధి చేయబడిన తరువాత నీతి అనే బాప్తీసము ద్వారా మన యొక్క శరీరములో నీతిని అనేది ధరించుకుంటున్నాం మన యొక్క శరీరానికి. ఆ విధముగా మనం ఉండాలి. బాప్తీసం అనేది ఒక మనసును మార్చుకుంటేనే బాప్తీసం తీసుకోవటము కాదు, రక్షణ కాదు. నీ యొక్క జీవితము శుద్ధి చేయబడాలి. ఒక మనసును మార్చుకుంటేనే నేను రక్షణలోకి వచ్చినట్టు, బాప్తీసము తీసుకున్నట్టు కాదు. దేవుని యొక్క రక్తములో కడగబడి నీ యొక్క జీవితాన్ని శుద్ధి చేయబడిన తర్వాత, మనసును మార్చుకున్న తర్వాత నీతి అనే బాప్తీసమును నీవు ధరించుకోవాలి ఈ శరీరం మీదకి. ఎప్పుడైతే నీ పాపములు విడిచిపెట్టి నీతిని ధరించుకుంటావో, దేవుని యొక్క రక్తములో కడగబడతావో, అప్పుడు ఈ యొక్క దుష్ట సాంగత్యము ఆ యొక్క జనాంగములోనికి నువ్వు వెళ్ళలేవు. ఎప్పుడైతే నువ్వు పవిత్రతను ధరించుకుంటావో, నీతిని ధరించుకుంటావో, చెడు సాహవాసాలు వెళ్ళవు, అజ్ఞానులతో తిరగవు, త్రాగుబోతులతో తిరగవు, ఈ లోకంలో పాపము చేసేవారితో తిరగవు. ఎవరు మంచో ఎవరు చెడు నువ్వు గ్రహిస్తావు. నువ్వు ఎవరు సహవాసం చేయాలో నువ్వు ఆలోచించుకుంటావు. అదే దేవుని యొక్క నీతి అనేది నీ హృదయంలో లేకపోతే నువ్వు ఎవరు సహవాసమైనా చేస్తావు. ఆ మనుషులు పాపము చేస్తున్నప్పుడు ఆ పాపములో వాళ్ళతో వెళ్ళి నువ్వు కలిసి వెళ్ళిపోతే నీవు కూడా పాపము చేసేవాడివే. ఆ త్రాగుబోతులతో వెళ్ళిపోతే నీవు కూడా త్రాగుబోతువే. ఆ అజ్ఞానులతో కలిసి జీవిస్తే నీవు కూడా అజ్ఞానివే. మరి జ్ఞానులతో నువ్వు జీవిస్తావు అనుకో, నీవు కూడా జ్ఞాని అవుతావు. ఒకవేళ అప్పటికప్పుడు నువ్వు అజ్ఞానిలో ఉంటే లేదా త్రాగుబోతుగా ఉన్నప్పుడు నీవు వెళ్ళి జ్ఞానంతో కలిసి నువ్వు జ్ఞానవంతుడు అయిపోతావు. ఆ జ్ఞానవంతుల మాటలు ఆలకిస్తావు. ఆ జ్ఞానుల చొప్పున మనం నడుచుకుంటాం. ఎప్పుడైతే దుష్ట సాంగత్యము చేసేవారి సహవాసము చేస్తామో మన యొక్క నడవడిక, మన యొక్క ప్రవర్తన చెడిపోతుంది. రూతు ఎప్పుడు అలాంటి పని చేయలేదు. ఎవరు తోడున్నా లేకపోయినా దేవుని మీద నమ్మకం ఉంచింది, దేవుని మీద విశ్వాసం ఉంచింది. రూతు తన ప్రవర్తనను కాపాడుకుంది. ఎవరి యొక్క చెడు సహవాసాల వైపు వెళ్ళలేదు, ఎవరు చెప్పినది వినలేదు. తన అత్తకు లోబడి అత్త చెప్పిన మాదిరిగా నడుచుకొని తన యొక్క ప్రవర్తన అంతటిలో, తన యొక్క నడవడిక అంతటిలో తన యొక్క పవిత్రతను కాపాడుకుంది. మరి మనము మనం ఎవరు సహవాసం చేస్తున్నామో తెలుసుకోండి. మనం ఎలా బ్రతుకుతున్నామో ఈ లోకములో. నువ్వు మంచివారితో మాట్లాడితే నిన్ను మంచివారే అంటారు.
నువ్వు చెడు కార్యములు చేసే వారితో మాట్లాడితే నీవు కూడా వారితోనే ఉంటావు, వారితోనే సహవాసము చేస్తావు. ఒకవేళ నువ్వు మంచిదానివే, నువ్వు మంచివాడివే, కానీ నువ్వు చేసే సహవాసం వల్ల నీవు కూడా దోషివే. అలా కాకూడదని ఈ యొక్క కొరింథీయులకు రాసిన పత్రికలో దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపుతుంది. మన యొక్క నడవడికను మనము చెరుపుకోకూడదు. అప్పుడు దాకా మంచిగా బ్రతుకుతున్న నీవు, మంచిగా జీవిస్తున్న నీవు, నువ్వు ఎప్పుడైతే చెడు మార్గంలో వెళతావో అప్పుడు నీ యొక్క నడవడిక చెడిపోతుంది. ఒక చోట దేవుని యొక్క భక్తులందరూ సమావేశమయ్యారు. అవునా? సమావేశమైతే అక్కడికి కూడా ఎవరు వచ్చారంటే సాతాను వచ్చాడు. దేవుని బిడ్డలందరూ సమావేశమైనప్పుడు సాతాను వచ్చాడు. అప్పుడు యేసు ప్రభు ఏమని అడుగుతున్నాడు? సాతాను, నీవు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగినప్పుడు ఆ సాతాను సమాధానం చెప్తుంది, నేను ఈ భూమి మీద అటు ఇటు తిరుగులాడుచు ఉంటాను అని అంటున్నాడు. కొంతమంది దేవుని యొక్క సన్నిధానంలో కూడా అంతే, దేవుని యొక్క వాక్యం వినాలన్నా వినలేరు. సాతాను యొక్క ప్రవర్తన ఒకలాగా ఉంటుంది, దేవుని యొక్క బిడ్డల యొక్క ప్రవర్తన ఒకలాగా ఉంటుంది. మనం గ్రహించుకోవాలి, ఎప్పుడైతే సాతాను మన యొక్క జీవితంలో ఆవరిస్తుందో మన ప్రవర్తన వేరుగా ఉంటుంది. ఆ సాతాను చెప్పినట్లుగా ఈ భూమి మీద అటు ఇటు తిరుగులాడుతుండే ఉండే విధముగా మనము కూడా ఈ భూమి మీద అటువైపు ఇటువైపు ఎటు వీలుగా ఉంటే అటు తిరుగుతూనే ఉంటాం. అదే దేవుని యొక్క ప్రవర్తన కలిగిన బిడలైతే దేవుని యొక్క నీతిని ధరించుకొని మంచి ప్రవర్తన కలిగి ఉండి మంచి నడవడికను వారి యొక్క పవిత్రతను కాపాడుకునేవారుగా ఉంటారు. బైబిల్ వాక్యం అదే చెప్తుంది, సత్ప్రవర్తన, నీతి ప్రవర్తన, మంచి నడవడిక, సత్ప్రవర్తన, నీతి ప్రవర్తన. ఒక వ్యక్తి చేసే పనులను బట్టి ఆ నీతి అనేది ఆ మనిషికి ఇవ్వటం జరుగుతుంది. ఈమె నీతిమంతురాలు, ఇతను నీతిమంతుడు అనేది ఎలా చెప్పగలుగుతామమ్మా? ఏమ్మా, ఆమె నీతిమంతురాలు, అతడు నీతిమంతుడని ఎలా చెప్పగలుగుతాం? వారు చేసే పనులను బట్టే కదా, అవునా? వారు చేసే కార్యక్రమాలను బట్టే కదా. ఈ లోకంలో జీవిస్తే ఆ మనిషి నీతిగా మనం ఎంచలేము. దేవుని వైపు జీవిస్తే ఆ బిడ్డ నీతిమంతుడని ఎంచగలుగుతున్నాం. ఆ యొక్క పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి దేవుని యొక్క నీతిని ధరించుకున్నప్పుడు ఆ బిడ్డని మనం ఏమంటున్నాం? నీతిమంతుడని అంటున్నాం. అలా దేవుని యొక్క నీతిని ధరించుకోలేకపోతున్నాం.
చాలామంది అనుకుంటున్నారు, నేను ఏ పాపము చేయలేదు, నేను ఏ నేరము చేయలేదు, ఎవరికి ఏ హాని చేయలేదని అనుకుంటున్నారు. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, ఏ పాపము చేయలేదు మీ భూమి మీద ఒక వ్యక్తి? ఎవరికి దోషము చేయలేదు, ఎవరికి అన్యాయము చేయలేదు, ఎవరికి హాని తలపెట్టలేదు, కానీ మరణించాడు. ఇతను ఒక వ్యక్తి. ఒక వ్యక్తి తన ఇష్టానుసారమైన జీవితంలో జీవించాడు. తాను ఏమి చేయాలనుకున్నాడో అది చేశాడు. ఏ చెడు కార్యము చేయకూడదు ఆ కార్యక్రమంలో పాల్గొన్నాడు. కొన్ని రోజుల తర్వాత నేను చేసేది తప్పు, నేను చేసేది మంచిది కాదు, ఇలా చేస్తే నా జీవితానికి విలువ ఉండదు అని గ్రహించి ఆ తప్పులను విడిచిపెట్టి దేవునికి తన యొక్క మనస్సును మార్చుకొని దేవుని యొక్క రక్షణలోకి వచ్చి బాప్తీసము తీసుకున్నాడు. మరి ఈ ఇద్దరిలో ఎవరు మంచివాళ్ళు? ఏమ్మా, వీళ్ళిద్దరిలో ఎవరు మంచివాళ్ళు? దేవుని మనుషుల దృష్టిలో ఎవరు మంచివాళ్ళు? ఏమ్మా, ఏ పాపము చేయలేదు కాబట్టి, ఎవరికి ఏ దోషాలు తలపెట్టలేదు కాబట్టి, ఎవరికి ఏ అన్యాయము చేయలేదు కాబట్టి తన బ్రతికిన దినములన్నీ మంచిగానే బ్రతికాడు, ఈ లోకానుసారంగా జీవించాడు. దేవుని ప్రకారం బ్రతకాలి అంటే, జీవించాలంటే దేవుడు ఏం చెప్పాడు? మీ పాపములను నేను క్షమిస్తాను, మీరు నా దగ్గరికి రండి. ఇతడు పాపము చేశాడు, దేవుని దగ్గరికి వచ్చి దేవుని యొక్క రక్షణలోకి వచ్చాడు. తన పాపములన్నీ పోయాయి. మంచిగా బ్రతికిన వానికంటే మరింతగా దేవుని దగ్గర ఆశీర్వాదాన్ని పొందాడు. ఈ లోకములో మనం ఎంత మంచిగా బ్రతికినా ప్రయోజనము లేదు. ఏదో ఒక రూపంలో పొరపాటు చేస్తూనే ఉంటాం. చేయని మానవుడు లేడు. ఏదో ఒక రూపంలో ఎవరు నేను నీతిపరుడిని, నీతిమంతుడని ఎవరు అనుకోరు. విశ్వాసులకు ఉండే లోపాలు విశ్వాసులకు ఉంటాయి, సేవకులకు ఉండే లోపాలు సేవకులకు ఉంటాయి, సంఘానికి ఉండే లోపాలు సంఘానికి ఉంటాయి. ఈ లోకంలో అనగా భర్తకు ఉండే లోపాలు భర్తకు ఉంటాయి, భార్యకు ఉండే లోపాలు భార్యకు ఉంటాయి, కుమార్తెకు ఉండే లోపాలు కుమార్తెకు ఉంటాయి, బిడ్డలకు ఉండే లోపాలు బిడ్డలకు ఉంటాయి. కానీ వాటన్నిటిని మనము తీసేసుకోవాలి.
వాటన్నిటిని సరిచేసుకొని వాటన్నిటిని పక్కన పెట్టి మనము దేవుని సన్నిధానంలోకి రావాలి. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకము ఎంత మంచిగా ఉన్నా ఈ లోకంలో మనకి గుర్తింపు ఉండదు. ఎప్పుడైతే దేవుని పాదాల చెంతకు వచ్చి నీ పాపములు ఒప్పుకుంటావో, నీ నడవడికను మార్చుకుంటావో, దేవుని యొక్క కుడి పార్శ్వము దగ్గర మనము పక్కన కూర్చుంటాము. ఆయన ఎదురుగా ఆయన పక్కన కూర్చొని ఎంతో ఇక్కడ బ్రతికిన దినముల కంటే మరింతగా మనము బ్రతుకుతాము. అందుకనే మనం ఈ భూమి మీద బ్రతికినంత కాలం మంచి ప్రవర్తన కలిగి ఉండటమే కాకుండా దేవుని నమ్ముకొని దేవుని యొక్క రక్షణకు వచ్చి బాప్తీసం తీసుకునే వారముగా మన యొక్క జీవితాన్ని మన యొక్క జీవితానికి నీతిని ధరించుకునే వారముగా మనము ఉండాలి. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క రాత్రికాలం సమయంలో చెప్పిన రీతిగా మనం మంచి ప్రవర్తన కలిగి ఉండాలని, నీతిని ధరించుకునే వారముగా ఉండాలని, యేసు రక్తంలో కడగబడి మన యొక్క మన యొక్క హృదయాలు శుద్ధి చేయబడి మనము దేవుని యొక్క సన్నిధానములో పాపములను ఒప్పుకొని నీతిగా బ్రతకాలని, మంచి ప్రవర్తన కలిగి ఉండాలని, రూతు వంటి జీవితాన్ని ప్రతి ఒక్కరూ జీవించాలని కోరుకుంటూ ఈ యొక్క మాటలను ముగిస్తున్నాను. అందరూ తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. దయగలిగిన తండ్రి, నీకు వందనాలు నాయన. ప్రభా, చెప్పిన వాక్యమును బట్టి ఇదిగో ప్రభా, ఈ యొక్క రాత్రికాల సమయంలో రూతు గురించి మాకు తెలియపరిచినందుకు వందనాలు నాయన. నీ మాటల ద్వారా నా నోటిని బోరగా వాడుకున్నందుకు వందనాలు ప్రభువా. నాయన, ఇదిగో తండ్రి, రూతు వంటి జీవితాన్ని జీవించటానికి, ఆమె వలె మంచి ప్రవర్తన నడవడికను కలిగి ఉండటానికి నాయన మాకు మంచి జ్ఞానమును తెలివిని దయచేయమని, ఇదిగో ప్రభా, చెప్పబడిన వాక్యము వారి యొక్క హృదయంలో విత్తబడి నాయన ఆ మాటల చొప్పున నడుచుకునేవారుగా, ఆ మాటల చొప్పున జీవించేవారుగా ప్రభా బ్రతకటానికి నాయన ఇదిగో తండ్రి ఈ యొక్క పరిశుద్ధాత్మను ఆ బిడ్డలపై నింపమని, నా ప్రార్థన దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. రెండు మాటలు ప్రార్థన చేద్దాము.